Audio Jungle.
Bogolu మండలం తిరుమలేష్ రెడ్డి గారు తిరుమల లడ్డును కల్తీ చేసి అపచారానికి ఒడిగట్టారు. డబ్బు కోసం ఏదైనా చేస్తే సిద్ధస్తుడు జగన్మోహన్ రెడ్డి తప్పును కప్పు కప్పిపుచ్చుకోవడానికి దేవాలయం చుట్టూ తిరుగుతున్నారు. దేవాలయంలో జరిగిన దాడులను గత ఐదేళ్లు ఏనాడైనా పట్టించుకున్నారా? భక్తులు మనోభావాలను, విశ్వాసాలను దెబ్బతీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తిరుమల వెంకన్నకు కొండ బిట్రగుంట వెంకన్న తేడా తెలియని వ్యక్తి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి.
ప్రతిరోజు ఉదయం సాయంకాలం లడ్డు తింటా. ఆ లడ్డు టేస్ట్కి అది వరకు ఉన్న లడ్డు టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. లడ్డులో నెయ్యిలో మార్పు లేదని అనడానికి వీళ్ళెవరు? వీళ్ళకేం తెలుసు? ఈ రఘు ఎప్పుడైనా తిరుపతి పోయి ఉంటాడా? తిరుపతి నుంచి లడ్డు తెచ్చి ఉంటాడా? తిరుపతి లడ్డు ఎప్పుడైనా తిన్నాడా? తిన్న వాళ్ళకి తెలుస్తుంది దాని ఎంత టేస్ట్ ఉంది, ఎంత ఇది ఉంది అనేది. ఏది తెలియకుండా ఏమి లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి మేము ఇది చేస్తామంటే చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ విమర్శించే అర్హత ఉందా వీళ్ళకి? ఆ రైట్ ఉందా? వీళ్ళ స్థాయి ఎంత, వీళ్ళంత? వీళ్ళేంది చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ విమర్శించేది? ఒక మనిషికి ఒక స్థాయి ఉండాలా, ఆ మనిషికి విమర్శించే గట్స్ ఉండాలా. వీడు ఎంత, వీడి కెపాసిటీ ఎంత, వీడెంత? వీడు చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని బీజేపీని విమర్శిస్తారా? ఒక మనిషి అర్హత ఎంత, అర్హతను బట్టి విమర్శించాలా. నీ స్థాయిని మించి విమర్శిస్తే ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు గారిని విమర్శించే అంత శక్తి నీకుందా? నువ్వెంత, నీ అధికారం ఎంత? చంద్రబాబు నాయుడు నువ్వు విమర్శించేది ఏంది? విమర్శించాలన్నా ఒక అర్హత ఉండాలా. లడ్డు విషయంలో తెలియదు, ఏ రోజు నువ్వు తిరుపతికి పోయి ఎరుగవు. ఆయన మొన్న చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, మేము నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతామని. నాలుగు గోడల మీద బైబుల్ చదివితే డిక్లరేషన్ ఇవ్వమన్నారు. డిక్లరేషన్ ఇవ్వమంటాను తప్పే ఉంది. నువ్వు నువ్వు అన్య మతస్థుడి కాదు, నేను ఈ మతస్థుడినే ఇవ్వు, అది ధర్మంగానే అడిగారు. దాన్ని కూడా అధర్మంగా పెట్టి ఈ విధంగా చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది మేము చాలా ఖండిస్తున్నాం. ఈ విధంగా తీవ్రంగా పెద్ద చిన్న గురువు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది చాలా తప్పు. ఈ తప్పును ఖచ్చితంగా ఖండిస్తున్నాం. దీని గురించి మేము ఎంత దూరమైనా పోరాడతాం, ఎంత దూరమైనా పోతాం. నాకు ఈ అవకాశం కల్పించినందుకు పాత్రికేయులందరికీ దండాలు.